మీలో ఒకటిగా ఉంటూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో ఆత్మీయ సమ్మేళనంలో ఛత్రపతి శివాజీ వర్ధంతి, దొడ్డి కొమరయ్య జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ మొన్నటి ఎన్నికల్లో నా గెలుపులో భాగస్వామ్యమైన జోగాపూర్ ప్రజానీకానికి, చందుర్తి మండల ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. గత ఎన్నికల్లో అటువైపు వ్యాపారవేత్తలు, ధనవంతులు డబ్బుల వర్షం కురిపించిన హేమాహేమీలు ఉన్న మీరందరూ నన్ను మీ బిడ్డగా చూసుకుంటూ మీలో ఒకటిగా కలుపుకుంటూ నా గెలుపుకు తోడ్పాటు అందించారని అన్నారు. గత పాలకులు ఎమ్మెల్యే పదవిని కేవలం
కలిసి నడిచిన మీతో కలిసి మమేకమైన సందర్భాన్ని గుర్తు చేస్తూ ఈ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని మార్పు చేయండి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి అవకాశం కల్పించండి. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఇబ్బంది అయిన సందర్భం అయినా మీరు గట్టిగా నిలబడి ఉన్నటువంటి సందర్భం గుర్తు చేస్తూ వేములవాడ నుంచి ఎమ్మెల్యేగా మీరు అవకాశం ఇవ్వండి, మీ ఆశీస్సు అందజేసి ఎమ్మెల్యేగా గెలిపించండి అని చెప్పని నేను కోరినటువంటి క్రమంలో జోగాపూర్ గ్రామం చందుర్తి మండలం మెజార్టీ ఇవ్వడంలో నా గెలుపులో కీలక పాత్ర వహించడంలో జోగాపూర్ గ్రామ ప్రజానికం కూడా కీలక పాత్ర వహించింది. అందుకు ముందుగా మీ అందరికీ కూడా శిరస్సు వంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జోగాపూర్ గ్రామ నాయకత్వానికి, మండల నాయకత్వానికి, ప్రజానికానికి అందరికీ కూడా ఆనాడు మన మధ్యలోకి వచ్చినప్పుడు ఒకసారి అవకాశం ఇవ్వండి, ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోతామని చెప్పారన్నమాట. ఆనాడు కూడా గ్రామ నాయకత్వం చెప్పింది, ఈ గ్రామంలో రామాలయ నిర్మాణమే కానీ, బీరప్పాలయ నిర్మాణమే కానీ, పలు కుల సంఘ భవనాల నిర్మాణమే కానీ, పలు వార్డుల్లో సీసీ రోడ్ల నిర్మాణమే కానీ, ప్రతి ప్రతి ప్రాంతంలో బోర్వెల్ కానీ వాటర్ ట్యాంక్ నిర్మాణానికి మీ పాత్ర ఉంది. భవిష్యత్తులో కూడా మేము వింటూ ఉంటాం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకోవడం కోసం మీరు కృషి చేయాలని చెప్పని కోరుతూ మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదం మరవలేనిదైన మాట సందర్భంగా చెబుతూ, మేము ఎమ్మెల్యేగా గెలవగానే ఈ గ్రామానికి సీసీ రోడ్ల నిధులు కావాలన్నా కుల సంఘ భవనాలకు ముదిరాజు మరియు మున్నూరు కాపు కుల సంఘాలకు మూడపల్లికి వచ్చి చెప్పినట్టు గుర్తు. అదేవిధంగా సీసీ రోడ్లు జెడ్పీటీసీ నాయకత్వంలో, ఎంపీటీసీ నాయకత్వంలో మాజీ సర్పంచులు రాజమల్లయ్య గారు, శివన్ కానీ, శంకరన్న కూడా ఉన్నాడు. చాలామంది బాపిరెడ్డి గారికి ఇలా వచ్చి అడగగానే మేము నిధుల నుంచి ఆ నిధులకు కూడా సుమారు పదహారు పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేసిన సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తూ, ప్రధానంగా జోగాపూర్ గ్రామంతో పాటు చందుర్తి మండలాన్ని మనం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోవడం ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు పోతున్న క్రమంలో ఇటీవల మీరు ఇచ్చినటువంటి ఆశీస్సుతో ఎమ్మెల్యేగా గెలుపొందిన తదుపరి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు మన మండలానికి సమస్య సమస్యలు కూడా ఈరోజు ఏకరువు పెట్టి అసెంబ్లీలో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయిన వైనాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. ప్రధానంగా గురునాథ్ చెరువు నిండితే జోగాపూర్ గ్రామంలో భూగర్భ జలాలు ఉంటాయి. వర్షాకాలం పడుతుందంటే ఎర్ర చెరువు, పటేల్ చెరువు నుంచి గురునాథ్ చెరువులో నీళ్ళు రావాలంటే, వర్షాకాలం వచ్చిందంటే వ్యవసాయం చేసుకున్న రైతు తమ పొలాల్లో ఏ విధంగా పనిచేస్తాడో మీ కూడా జెడ్పీటీసీ నుంచి ఉన్నప్పుడు మీద కాలువల ద్వారా వచ్చే నీళ్ల ద్వారా మన ప్రాంతానికి నీళ్లు రావాలంటే అప్పుడు రాజమల్లి ఉప సర్పంచ్ ఉండే, తర్వాత సర్పంచ్ ఉండే, వెంటనే నేను ఫోన్ చేసేటోడు. పక్కన కట్టలింగంపేటలో అంజనరావు కానీ, లక్ష్మణరావు కానీ, పైన ఆనందరావు కానీ, లేకపోతే ఇంకా సరువులో శ్రీనివాస్ కానీ, అంజన కానీ ఫోన్ చేస్తూ వెంటనే నీళ్ళను మన ప్రాంతానికి తీసుకురావడం కోసం బయలుదేరండి అంటే చెత్త చెదారం ముందు తెగిపోయిందంటే అప్పటికప్పుడు నిధులు మంజూరు చేపించి ప్రతి ఏటా నీళ్ళను మన గురునాథ్ చెరువు తీసుకొని వచ్చినాం. అలాంటి ఎర్ర చెరువు, పటేల్ చెరువు, గురునాథ్ చెరువు కూడా ఎల్లంపల్లి నీళ్లు రావాలని చెప్పని అసెంబ్లీలో మాట్లాడినాం. పైన ఆశిరెడ్డిపల్లి కొత్త చెరువులో కూడా ఈరోజు నీళ్లు రావాలని, నూకల మేరలో లొంకరామని చెరువు కూడా నీళ్లు రావాలని చెప్పని, ఈరోజు రుద్రంగిలో కలిగొట్ట సూరం ప్రాజెక్ట్ వరకు కూడా నీళ్లు కావాలని శ్రీపాద ప్రాజెక్టు ద్వారా నిధులు ఇవ్వాలని చెప్పని మనం కోరినటువంటి సందర్భం మీరందరూ కూడా గమనించారు. నేను నిన్న ఆశిరెడ్డిపల్లి పోయినప్పుడు కూడా చెప్పడం జరిగింది. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు రెండు వేల ఐదు ఆరు ప్రాంతంలో మల్యాల్లో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి వచ్చినప్పుడు పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరు చేసిండు. కానీ పది సంవత్సరాలు తెలంగాణ పేరిట అధికారంలోకి వచ్చిన పార్టీ ఈ శ్రీపాద ప్రాజెక్టును పట్టించుకోకపోవడం వల్ల, ఆ కాంట్రాక్టర్లకు వచ్చే డబ్బు ఇవ్వకపోవడం వల్ల అర్ధాంతరంగా అయిపోయినాయి. పక్కన మరిపల్లి చెరువు రిజర్వాయర్ తెంపిర్రు గండి, అది నిర్మాణం చేయలే. లచ్చపేట చెరువును రిజర్వాయర్ మార్చాలి, చేయలే. ఈ అంశాన్ని ఎందుకు చెప్తున్నంటే రైతు వర్గానికి మనం సాగునీరు ఇచ్చిన వాళ్ళమైతే పాడి పంటలు బ్రహ్మాండంగా పంటే పండితే రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. దానికి మార్గం సాగునీరు ప్రాంతాలు రావాలి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళిన, గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి ఈ ప్రాంతంలో శ్రీపాద ప్రాజెక్టుకు రెండు వేల ఐదు ఆరులో దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు నిధులు మంజూరు చేసిండు. కానీ పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పరిపాలనలు పట్టించుకోని పరిస్థితులలో మిగతా పనులు పూర్తి కావడం లేదు. వెంటనే చేపట్టాలంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అధికారులకు ఆదేశాలు ఇచ్చి, మీరు అసెంబ్లీలో పుస్తకాలలో కూడా వచ్చేది చూడండి, మొదటి ప్రాధాన్యతలో ఈ తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పని ముందుకు తీసుకున్న దానిలో ఈ శ్రీ ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్టు కూడా ఆ పుస్తకంలో వచ్చైంది. అధికారులు ప్రతి వారం కూడా ఈ శ్రీపాద ప్రాజెక్టు సంబంధించినటువంటి అధికారులతోటి కాంట్రాక్టులు సమావేశమవుతున్నారు. నిన్నటి రోజు నేను కలవకోటకు పోతున్నా అధికారుల నుంచి సమాచారం సమాచారం వచ్చింది, కాంట్రాక్టులు సమాయత్తమవుతున్నారు, వస్తున్నారు, వీలైనంత తొందరగా పనులు ప్రారంభం చేయాలని పద్దెనిమిది మాసాల నుంచి రెండు సంవత్సరాలు పూర్తి చేయడానికి వారు ముందుకు వస్తుందని చెప్పిన మాట నిన్నటి రోజు చెప్పడం జరిగింది.